బీహార్లో ఓ బ్రిడ్జ్ నిర్మాణం 9 ఏళ్లుగా కొనసాగుతూ ఉంది. 1717 కోట్లు వెచ్చించి నిర్మిస్తున్న ఈ బ్రిడ్జ్ ఇప్పటికే రెండుసార్లు కూలిపోగా తాజాగా శనివారం మరోసారి కూలిపోయింది. వంతెనలోని ఓ భాగం శనివారం కూలిపోయి నదిలో పడిపోయింది. ఈ ఘటనలో ఎవరికీ ఎలాంటి ప్రమాదం జరగలేదు. నిర్మాణంలో ఉండగానే ఇన్నిసార్లు కూలిన బ్రిడ్జ్ నిర్మాణం పూర్తయ్యాక ఎన్ని రోజులు నిలుస్తుందనే సందేహాలు వ్యక్తం చేస్తున్నారు ప్రజలు. రాష్ట్రంలోని భాగల్పూర్ జిల్లాలో సుల్తాన్గంజ్, అగువానీ గంగానది రూట్లో ప్రభుత్వం ఈ బ్రిడ్జ్ నిర్మాణం చేపట్టింది. వంతెన కూలుతున్న సమయంలో అక్కడే ఉన్న స్థానికులు ఆ దృశ్యాలను రికార్డ్ చేశారు. ప్రస్తుతం ఆ వీడియోలు సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారాయి. 2014 ఫిబ్రవరి 23న భాగల్పూర్ జిల్లాలోని సుల్తాన్గంజ్, ఖగారియా జిల్లాలోని అగువానీ ప్రాంతాల మధ్య గంగా నదిపై ఈ వంతెన నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. 2015 మార్చి 9న నిర్మాణ పనులు ప్రారంభించారు. ఈ బ్రిడ్జ్ నిర్మాణం కోసం బీహార్ ప్రభుత్వం 1717 కోట్లు కేటాయించింది. ఇది భాగల్పూర్ నుంచి ఖగారియా మీదుగా జార్ఖండ్కు ప్రయాణాన్ని సులభతరం చేస్తుంది. 2020 నాటికి ఈ వంతెన నిర్మాణం పూర్తి కావాల్సి ఉండగా ఇప్పటికీ పూర్తి కాలేదు. ముందుగా గత ఏడాది జూన్లో తుపాను కారణంగా వంతెన పిల్లర్లు కొంత భాగం కుప్పకూలిపోగా తిరిగి నిర్మాణం చేపట్టారు. మళ్లీ జూన్ 4న మరోసారి కూలింది. నిర్మాణంలో ఉన్న వంతెన మూడుసార్లు కూలిపోవడంతో ప్రతిపక్షాలు నితీష్ కుమార్ ప్రభుత్వంపై విమర్శలు గుప్పిస్తున్నాయి. దీనిపై స్పందించిన ప్రభుత్వం నిర్మాణం చేపడుతున్న ఎస్కే సింగ్లా కన్స్ట్రక్షన్స్ ప్రైవేట్ లిమిటెడ్కు జరిమానా విధించింది. వంతెనను సొంత ఖర్చుతో నిర్మించాలని ఆదేశించింది.